ఎప్పుడు ఏ పండుగ వచ్చినా, అలాగే ఎప్పుడు ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా, ఇంటికి చుట్టాలు వచ్చినా ఎప్పుడు చేసే స్వీట్ కాకుండా ఏదైనా కొత్తగా, అది కూడా చాలా ఈజీ ప్రాసెస్లో ఖర్చుతో పని లేకుండా ఇంట్లో ఉండే ఒక రెండు మూడు ఐటమ్స్తో చాలా టేస్టీగా నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయే స్వీట్ చేద్దామండి. ఈ స్వీట్ ఒక్కసారి చేసి చూడండి, ఇంకా ప్రతి పండగైనా ప్రతి ఫంక్షన్ అయినా సరే ఇలాంటి స్వీటే చేయాలి అనిపిస్తుంది మీకు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. అది చేసే ప్రాసెస్ అంటే చాలా చాలా ఈజీ అండి. మీరు ఎప్పుడు కూడా ట్రై చేసి ఉండరు ఈ మెథడ్లో. చూడండి ఎలా చేద్దామో. ముందుగా మనము ఒక కప్పు నిండా శనగపిండి తీసుకొని ఒక బౌల్లో తీసుకొని ఇందులో ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. తర్వాత బాగా చిక్కగా కాచిన చల్లార్చిన పాలు తీసుకోవాలండి. మీకు ఆవు పాలు దొరికితే ఆవు పాలు తీసుకొని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేకపోతే ఫుల్ క్రీము పాలు ఉంటుంది కదా, అదన్నా తీసుకోవచ్చు. ఇది దోసపిండిలాగా మనము ఉండలు లేకుండా ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఇప్పుడు చూడండి ఎలా వేయాలో. గరిటె పిండి తీసుకొని కాస్త పైకి తీసుకొని గరిటె అనేది ఇట్లా స్లోగా వేసారనుకోండి, ఒక మురుకు లాగా వస్తుందండి, జంతికలు లాగా వస్తుంది. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత తిప్పుకొని మీడియం ఫ్లేమ్లోనే దీన్ని ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టకండి. మంచి రంగు వచ్చేంత వరకు ఇలా మనం తిప్పుతూ రెండు వైపులు కూడా ఫ్రై చేసుకోవాలి. కలర్ అనేది చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. మనం పాలు వేసాం కాబట్టి కలర్ అనేది ఇలాగ వస్తుందండి. అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే. చాలా సింపుల్ ప్రాసెస్ కదా. చూస్తుంటే ఎప్పుడెప్పుడు చేయాలనిపిస్తుంది కదా మీకు ఈ ప్రాసెస్ చూస్తుంటే. ఖచ్చితంగా ట్రై చేయండి. అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే. అలాగే మన ఛానల్లో పండుగ అయినా ఫంక్షన్ అయినా ఇంట్లో చేసే ప్రతి ఒక్క ఐటమ్స్, స్వీట్ ఐటమ్స్, అలాగే స్వీట్తో కూడా కారం ఐటమ్స్ కూడా ఉన్నాయండి. ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా చల్లారి పెట్టుకోవాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత ముక్కలు ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. దీన్ని కాస్త బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. బూందీ ఎలాగుంటుందో అలా మిక్సీ పట్టుకొని సరిపోతుంది. చిన్న బూందీ వస్తుంది కదా, మోతీచూరు బూందీ లడ్డు అంటారు, దానికి చేస్తాం కదండి చిన్న బూందీ, అలాగే మిక్సీ పట్టుకోవాలి. మిగతా అంతా కూడా ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని ఇది కూడా కాస్త ఇలా మనము పొడి పొడిగానే మిక్సీ పట్టుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి మొత్తం కూడా. ఇది వాసన అయితే భలే వస్తుందండి, గుమగుమలాడిపోతుంది స్మెల్ అయితే. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని తీసేసుకుందాము. ఇప్పుడు ఈ ప్యాన్లోకి మనం చక్కెర తీసుకోవాలండి. ముప్పావు కప్పు చక్కెర తీసుకుంటే సరిపోతుంది స్వీట్ అనేది. హాఫ్ కప్పు వాటర్ పోసుకోండి. ఇది కాస్త జిగురు వస్తే సరిపోతుందండి. మనం జామున్ చేస్తాం కదా పాకం, అలాగుంటే సరిపోతుంది. జస్ట్ జిగురు వస్తే సరిపోతుందండి. మనము హాఫ్ కప్పు వాటర్ వేసాం కాబట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. స్వీట్ అనేది మైల్డ్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎక్కువ అధికంగా స్వీట్ తినే వాళ్ళైతే ఒక కప్పు తీసుకోండి. మీడియం స్వీట్ తినే వాళ్ళైతే ముప్పావు కప్పు తీసుకుంటే చక్కెర సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీడియంలో పెట్టుకొని కొద్దిగా ఇలాచి పొడి కూడా వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇది వేసిన తర్వాత మనం సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఉంచుకొని జస్ట్ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది.
రెండు నిమిషాల తర్వాత మనము స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇలా కలుపుతున్నాం అనుకోండి, బాగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు నెయ్యి ఎంత నచ్చితే అంత ఎక్కువ వేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బాక్స్కి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. అంతా వేసుకున్న తర్వాత బాగా ఇలా ఒత్తుకుంటూ మనము ఇదంతా కూడా చక్కగా సరి చేసుకోవాలి. ఇలా సరి చేసుకొని పక్కన ఉంచుకుందామండి. ఒక గంట సేపు పక్కన పెట్టేశారంటే సెట్ అయిపోతుంది. చూడండి, ఒక గంట సేపు తర్వాత ఇలా ప్లేట్లోకి తీసేసుకోవడమే, చక్కగా వచ్చేసింది. ఇప్పుడు మనకి ఏ షేప్లో ఏ సైజులో కావాలో ఆ షేప్లో కట్ చేసేసుకోవడమే అండి. చూడండి, కట్ చేస్తుంటే ఎంత చక్కగా వస్తుందో, కలర్ఫుల్గా ఉంటుందండి స్వీట్ అయితే. మనం నిలువు కూడా చేసుకోవచ్చండి. బయట ఉంచామంటే ఒక పది రోజులు కూడా ఉంటుందండి, అస్సలు పాడవదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా పదహైదు రోజులు ఇరవై రోజులు కూడా ఉంటుంది. అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా మనం వేయించుకున్న జీడిపప్పు పెట్టేసామనుకోండి, అచ్చు స్వీట్ షాప్లో ఉన్న స్వీట్ లాగే ఉంటుందండి. టేస్ట్ అయితే అద్దరహో అంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. అసలు మాటల్లో చెప్పలేము. కొన్ని కొన్ని స్వీట్లు అయితే అలాంటి స్వీటే ఇది కూడా అనొచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలాగుందో టేస్ట్ కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.